కర్నూల్ సర్వజన వైద్యశాలలో పనిచేస్తున్న గీతా కుమారి ఈరోజు పదవి విరమణ చేశారు. ఈ సందర్భంగా స్టాఫ్ నర్స్ మాట్లాడుతూ గీతా కుమారి విధుల్లో చాలా బాగా పనిచేసేదని, ఈరోజు స్టాఫ్ నర్స్ గీతా కుమారి చేయడం బాధాకరంగా ఉందని చెప్పారు. దేవుడు గీతా కుమారి ఆరోగ్యం ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరారు.
సోము జస్ట్ కలక కొంచెం.
ఇది వేరే ఫోటో.
Okay sir.
Please కూర్చోవాలి.
మేడం, కొంచెం జరగండి. మేడం, కొంచెం జరగండి.
మేడం, ఇక్కడ చూడండి.
మేడం, ఇక్కడ చూడండి మేడం. Madam, ready? Okay.
తీస్తా, లే, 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 తీస్తా, తీస్తా. ఓకే.
అట్లే ఉండండి, అట్లే ఉండండి. Okay madam.
కూడా ఎంతగానో పేషెంట్లకు సేవ చేసిన, ఆరోగ్యం సహకరించినప్పటికీ తను ఎంతగానో ఆస్మా అటాక్ అయింది తనకి. ఆయాసంతో ఉన్నప్పటికీ కూడా తను రీసెంట్గా కూడా అడ్మిషన్ అయింది. అయినప్పటికీ కరోనా టైంలో కానీ ఇప్పటి వరకు కూడా తను ఎంతగానో సర్వీస్ అందజేసింది. తను దేవుడు ఇంకా ఆరోగ్యంతో ఉంచాలని, కుటుంబంతో తను హ్యాపీగా జీవించాలని దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. Thank you.